సమ్మక్క సారలమ్మ గద్దెకు అందరూ వచ్చారు. జనాలు చూడండి. ఇది గోదావరిఖనిలో, రామగుండం గోదావరిఖనిలో గంగానగర్లో జరుగుతుందండి. గోదావరిఖని నది ఒడ్డున, గోదావరి నది ఒడ్డున ఈ సమ్మక్క సారలమ్మ జరుగుతుంది. చాలా గత చాలా సంవత్సరాల నుంచి, చాలా ఏళ్ళ నుంచి ఈ ఈ జాతర జరుగుతూ ఉంటుంది ఇక్కడ. నేను చాలా నా చిన్నప్పటి నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈసారి ఏర్పాట్లు చాలా ఘనంగా చేశారండి రామగుండం మున్సిపాలిటీ వారు. చూడండి, ఎంతో సంతోషంగా భక్తులు రావడం జరుగుతుంది. అమ్మవారి దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొడతారు. మేము కూడా కొబ్బరికాయ కొట్టామండి. ఇప్పుడు చూడండి, మా కొబ్బరికాయ కొట్టడం జరిగింది. అమ్మవారి దర్శనం, సమ్మక్క దర్శనం జరిగింది. పైన పారాషూట్ ఏర్పాటు చేశారండి. పైన పారాషూట్ ద్వారా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. చాలా జనాలు చాలామంది వచ్చారండి భక్తులు. అమ్మవారి దర్శనానికి దర్శనం చేసుకొని సంతోషంగా వెనుతిరగడం జరుగుతుందండి. చాలామంది చూడండి, అమ్మవారి గద్దెను ఒకడు మొక్కుతున్నారు. చాలా సంతోషంగా అనిపించిందండి. మేము కూడా ఈ ఈ సంవత్సరం చాలా సంతోషంగా అనిపించింది. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడ చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈసారి గద్దెలు చేంజ్ చేయడం జరిగింది. స్ట్రేట్గా పెట్టారు గద్దెల్ని కొత్త మార్పులతోటి. పెయింటింగ్స్ కానీ మార్బుల్స్ కానీ చాలా అందంగా సంతోషంగా అనిపించిందండి. గద్దెలను కూడా మార్బుల్తోటి చాలా నీట్గా చేశారండి. చాలా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. మా పాప చూడండి, మెట్ల పైకి ఎక్కుతుంది. మెట్ల పైకి ఎక్కి కూర్చోవడానికి ట్రై చేస్తుందండి. ఆడ కూర్చుంటుంది చూడండి.
ఎన్నో వాళ్ళ మమ్మీ దగ్గర కూర్చుందండి. ఇక అమ్మవారిని మొక్కమంటుంది వాళ్ళ మమ్మీ. మొక్కుతానని చేతులు జోడించి చప్పట్లు కొడుతుందండి. సమ్మక్క సారలమ్మ తల్లి అంటూ. ఆ గద్దెని చూడండి ఎంత బాగుందో. మీరు కూడా అందరు రండి. సమ్మక్క సారలమ్మ గద్దె గోదావరిఖని గోదావరి నది ఒడ్డున ఉంటుందండి. మీరు గోదావరి నది ఒడ్డున వీడియో ఇంతకుముందు చూశారు కదండి. అలానే ఈ లోపట గద్దె లోపట చూపిస్తున్నానండి. పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు. ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయండి. గౌరవనీయులు మక్కన్ సింగ్ గారు చాలా, మా ఎమ్మెల్యే గారు చాలా మంచి ఏర్పాట్లు చేశారండి. చూడండి, పిల్లలు ఉండడానికి ఖాళీ స్థలం, అటు పెద్దలకి ఇటు ఖాళీ స్థలానికి కూడా చాలా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సైడ్ చూడండి, ఈ పక్కకున్న ప్లేస్ అంతా ఫ్రీగా అందరు భక్తులు కూర్చోడని ప్రశాంతంగా కూర్చొని వెళ్ళడానికి ఈ బొమ్మలపై అమ్మవారిని ఏ విధంగా మనం వెళ్తాము అమ్మవారి దగ్గరికి మేకపోతుని తీసుకొని ఎలా పూనకాలు వస్తాయి, బోనాలు, వాటి సంస్కృతి గురించి రామగుండం మున్సిపాలిటీ వారు చాలా అందంగా చిత్రాల ద్వారా మనకు చూపించడం జరిగిందండి. చూడండి, చాలా అందంగా చిత్రీకరించారు. ఈ గోడలన్నిటి అన్నిట్లో బొమ్మలు విడివిడిగా మనకు పిల్లలు ఎంజాయ్ చేయడానికి, చూడడానికి కూడా మన సంస్కృతి అందరికీ తెలియడానికి ఇలా బొమ్మలతోటి చూపించారండి. ఈ సైడ్ ప్లేస్ అంతా ఖాళీ అండి. చూడండి, ఎంతమంది భక్తులు దర్శనం అయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని తినేసి వెళ్తున్నారండి. మేము కూడా దర్శనం అయిపోయిందని చెప్తున్నాను. దర్శనం అయిపోయింది, బయటికి వెళ్దామని ఇప్పుడే చూస్తున్నామండి. అయిపోయింది, బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చామండి. బయటికి వచ్చామండి. దర్శనం చేసుకున్న తర్వాత బయట చూడండి, చాలా పారాషూట్ చూడండి పైనుంచి ఎగురుతుంది. పిల్లలకి కేరింతలు వేస్తున్నారు. చాలా పారాషూట్ ద్వారా చాలా పిల్లలు ఎంజాయ్ చేశారు. చూడండి, ఆ జెండా పైనుంచి పారాషూట్ కొత్తగా పెట్టడం జరిగింది. చాలా పిల్లలు ఎంజాయ్ చేశారండి. చూడండి ఎంత హైట్ నుంచి వెళ్తుంటే పిల్లల కేరింతలు చూడండి ఎంత బాగుందో. ఈసారి గంగానగర్లో ఈ పారాషూట్ స్పెషల్ అట్రాక్షన్గా మారిందండి. బయటకు వచ్చేసామండి. షాప్లోకి ఏదైనా కొనుక్కుందామని వచ్చామండి. మా బాబు బూరి మిఠాయి కావాలన్నాడండి. ఆ బూరి మిఠాయి ఎలా తయారవుతుందో చూద్దామని మిషన్ దగ్గర అందులో చక్కెర వేశాడండి. చక్కెర వేసిన తర్వాత చూడండి చాలా సైడ్కి ఫామ్ అవుతుంది, చిన్నగా దూదిలాగా లైట్గా ఫామ్ అవుతూ అది మనకు బూరి మిఠాయి తయారు చేసి ఇస్తుందండి మిషన్.
చాలామంది ఎప్పుడు కొత్తగా చూడలేదు కానీ బోర్మిఠాయి ఎలా తయారవుతుందో మేము చూడలేదు ఎప్పుడు. ఇది చూద్దామని ఎప్పుడో ఎగ్జిబిషన్లో చూసాము. ఇప్పుడు మళ్ళీ దీనిలో తీసి యూట్యూబ్లో చూపిద్దామని మీకోసమని చూస్తామండి. చూడండి ఎలా తయారు చేస్తుందో. సైడ్కు చక్కెర వేసిన తర్వాత అలా ఫామ్ అయిపోయిందండి సైడ్కి. దాన్ని లైట్గా మనకు చుట్టి ఇస్తున్నాడండి ఆ బోర్మిఠాయి. ఇలా ఫామ్ అయిన తర్వాత దాన్ని లైట్గా తిప్పడం జరిగిందండి. ఆ బోర్మిఠాయిని మనకి ఇచ్చేసాడు. చూడండి వచ్చేది, అలా వస్తూ ఉంది. మా అబ్బాయి చూడండి ఎంత సంతోషపడుతున్నాడో, బోర్మిఠాయి తింటున్నాడు. చూడండి షాప్స్ చాలా బాగా పెట్టారండి. చాలా షాప్స్ షాపులు షాపులు పెట్టారండి ఇక్కడ మన గంగానగర్ ప్రాంగణంలో. ఈ సమ్మక్క సారలమ్మ జాతర చాలా ఘనంగా జరిగిందండి. చెప్పాలనుకుంటే ఎన్నో షాపులు ఉన్నాయండి. వాచ్ కానీ, చిన్నపిల్లల బొమ్మలు కానీ, గేమ్స్ కానీ చాలా అండి. మా అబ్బాయి వాచ్ కొనుక్కోవడానికి వెళ్తున్నాడు, చూస్తున్నాడు. చూడండి వాచ్ కొనుక్కోవడానికి వెళ్ళారు. చూస్తూ షాపింగ్ జరుగుతుంది. ఇప్పుడు అందరం షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తామండి. చూడండి షాపులు అన్నీ పెట్టాడు. ఇక్కడ చూడండి ఎన్నో పిల్లల బొమ్మలు ఆడుకోవడానికి, చిన్నపిల్లలు దేవుళ్ళు పెట్టుకోవడానికి దేవుని బొమ్మలు, గల్ల గురిగీలు, ఎన్నో బొమ్మలు ఐటమ్స్ ఎక్కడి నుంచో తీసుకొచ్చారండి. చాలా అందంగా ఉన్నాయండి. కొత్త కొత్త ఐటమ్స్ అండి. గాజులు, జ్యువెలరీస్ చాలా ఉన్నాయండి. గేమ్స్ కాడికి వచ్చామండి. గేమ్స్ ఆడదామని చెప్పి గేమ్స్ కాడికి వచ్చేసాము. గేమ్ ఆడదాం అనుకున్నాం కానీ గేమ్ ఆడలేదు, అది ఆడ వద్దన్నారు. రింగులు వేస్తానన్నారు.
నీ పాలని లేచుడా?
ఆ రింగుల దగ్గరికి వచ్చారండి. చూడండి మా అబ్బాయిను మా మిస్సెస్ రింగులు వేద్దామని చెప్పేసి చూసారండి. రింగులు తీసుకున్నారు.
ఏయ్
ఫిఫ్టీ రూపీస్కి టెన్ రింగ్ ఇచ్చారండి. ట్రై చేస్తున్నారు. ఫస్ట్ రింగ్ వేయడం జరుగుతుంది, వేస్తుంది కానీ రాలేదు, అది హాఫ్లో పడిపోయింది.
ఎయ్యి ఎయ్యి
తర్వాత ట్రై చేస్తానండి మళ్ళీ రింగ్ వేద్దామని చెప్పి ఆయన ఫుల్ రింగ్ పడితేనే డబ్బులు ఇస్తానన్నాడు. ఇక మళ్ళీ ఏం కాదని మళ్ళీ వేస్తే మళ్ళీ హాఫ్ రింగే పడ్డది.
ఎయ్యి ఎయ్యి
ఫిఫ్టీ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ వచ్చేటి కానీ రాలేదు. సరే తీ మళ్ళీ ట్రై చేద్దామని చెప్పేసి మళ్ళీ ఇంకో ఫిఫ్టీ లోటుకు మళ్ళీ వేసేది, కానీ అది మొత్తానికి ఇవ్వలేదు. మూడు రింగులు వేస్ట్ అయిపోయినాయి.
సోల్పాప డబ్బకే సపరేట్
ఇలా జాతరకు వచ్చే తర్వాత రింగులు తీసుకున్నాను ఫిఫ్టీకి టెన్ రింగ్ రింగ్స్ ఆయన వేస్తూ ఉన్నారు.
ఏయ్ సంధ్య
మళ్ళీ అలానే ట్రై చేస్తూ ఉన్నారు కానీ అది కూడా హాఫే పడిపోయింది. కానీ తను ఏనన్నాడు, ఫుల్ పడితేనే ఇస్తానన్నాడు. సరే అని చెప్పి మళ్ళీ ఒకసారి ట్రై చేశారు, అది కూడా పర్లేదు. మా అబ్బాయి వేస్తానని చెప్పి మా అబ్బాయి తీసుకున్నాడు.
పోయి వాడే నేను
తను వేయడానికి కూడా ట్రై చేస్తున్నాడు కానీ పట్టుకొని మళ్ళీ వేసాడు, కానీ లేదు అది బయట పడిపోయింది, మధ్యలో పడిపోయింది. మళ్ళీ ట్రై చేస్తాను మమ్మీ అన్నాడు, మళ్ళీ తీసుకున్నాడు, మళ్ళీ వేసాడు.
మంచిగా
చూడండి అది మొత్తానికి సెంటర్లో పడిపోయింది. అందులో ఏం లేవండి, అన్ని ఫిఫ్టీ రూపీస్ లోట్స్ అయి పెట్టారు.
నెయ్య పోయి
ట్రై చేస్తున్నారు వీళ్ళిద్దరు కానీ కాలేదు. కానీ మళ్ళీ తను ట్రై చేస్తానని చెప్పి రింగ్ తీసుకుంది, మళ్ళీ వేస్తుంది. చూడండి లేదండి, సైడ్ పడిపోయింది.
అన్ని సగం.
అయినా కూడా ఒక్క రూపాయి కూడా రాలేదండి. ఫిఫ్టీ రూపీస్ పోయాయి, ఒక్క రూపాయి కూడా రాలేదు. ఒక యాభై రూపాయల నోటన వస్తుంది అనుకున్నాం, కానీ రాలేదు. అది లాస్ట్ రింగ్ అలా అయిపోయింది. ఇంకొక రింగ్ ఉందండి, ఆయనతో ఒక ట్రై చేసేసి వెళ్ళిపోదామని ట్రై చేసామని మధ్యలో పడిపోయింది. అమ్మవారిని బోనాలు తీసుకురావడం జరుగుతుందండి. డ్యాన్స్ చేస్తూ ఎంతో సంతోషంగా బోనాలు తీసుకొని వస్తున్నారు. మార్గ మధ్యలో మేము షాపింగ్ అయిపోయిన తర్వాత చూసామండి, చాలామంది చూస్తూ ఉన్నారు. ఆ డ్యాన్స్ చూస్తూ డ్యాన్స్ చేస్తూ సంతోషంగా అమ్మవారిని తీసుకుంటూ సంతోషంగా బోనాలు తీసుకుంటూ వస్తున్నారని డప్పులు కొట్టుకుంటూ సంతోషంగా తీసుకొస్తున్నారండి. అదే మీరు ఇప్పుడు చూస్తున్నారు.
దర్శనం అయిపోయిందండి. సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు మీకు అందరికీ దొరకాలని కోరుకుంటూ నమస్కారం, సెలవు.